టెలివిజన్ నిజంగానే మేము మాట్లాడే మాటలకి మీరు జరుచుకుంటున్నా లేదా మేము ఇట్లా మాట్లాడకూడదు అనుకుంటున్నాం కానీ మళ్ళీ మాట్లాడిన మాటలు ఎందుకంటే ఆధునిక కాలంలో సాంకేతికత బాగా పెరిగింది మేము మాట్లాడిన మాటలు మళ్ళీ మళ్ళీ చూసుకోండి నేను ఎప్పుడైనా మాట్లాడితే సంస్కారం ఎక్కడైనా తగ్గిందేమో చూసుకోండి ఎక్కడైనా వస్తున్నారని చూసుకోండి మీరు మీ భార్య బిడ్డ కూడా నేను మాట్లాడినట్టు మీరు చూసుకోవచ్చు నేను మాట్లాడిన మాట్లాడినూర్లు మలయ్యనూరు విషయంలో కూడా చేశాం అదేంటంటే మన వారం దరిక్క ముందే మన పార్టీ కార్యకర్తకు ఒక చెక్కి కూడా పోతే అడ్డుకున్నారు ఏం అడ్డుకున్నారు కారు అడ్డుకున్నారు కాళ్ళు ఉన్నాయి కదా నడుచుకుంటూ పోయినాం వందల మందిని నడుచుకుంటూ పోయినాం వందల మందిని అడ్డుకోవడం వీలవుతుందా అందుకే వందల మంది పోలీసులు వచ్చి పొద్దున్న పని చేసి పంపించారు డిఎస్పీ గారు లేదా నేను సింపుల్గా అట్లా పోయి ఉంటే నాకు ఒక్కడికే డీజిల్ ఖర్చయ్యేది ఇప్పుడు చంద్రబాబు నాయుడికే చాలా డీజిల్ ఖర్చు అంతా చేయడానికి నేను ఎంపీ ఉన్నప్పుడు కూడా నా దగ్గర ఎప్పుడు ఏ పోలీసులు లేరు మొన్న ఎంత పోలీసులు నేను రాత్రి ఇంట్లో పడుకుంటున్నాను మీ దగ్గర పోలీసులు ఎంత కూడా ఇది తగ్గాలంటే మీరు ఏం చేస్తారంటే చిన్న చిన్న సినిమాలు చూపించారు ఇక్కడ చంద్రబాబు నాయుడు ఇంకా పెద్ద సినిమాలు చూపించారు నేను వస్తే ఇవి చేస్తాను అవి చేస్తాను అది చేస్తానని మీనే రోజు అన్నా కళ్యాణదుర్గన్న పొలం అమ్ముతున్నావా ఎంత పని చేస్తున్నావా అన్న ఆపొద్దు అమ్మొద్దు మన సురేంద్ర వస్తాడు కాలువలు గవుతాడు వస్తాయి నీళ్ళు వస్తాయి మీ పంటలు ఉండతాయని సినిమా చూపిస్తా నువ్వు నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే నువ్వు మా కాంట్రాక్టర్ కాకపోయి ఉంటే నేను మాట్లాడిండేవాడిని కాదు నువ్వు మా బెంచు కాడు కాకపోయినా కానీ కూడా మాట్లాడిండేవాడిని కాదు ఎందుకంటే నీ పొలాలు ఇక్కడే ఉన్నాయి ఇక్కడే పుట్టి పెరిగినావు నువ్వు మా ఎమ్మెల్యే కాకపోయినా నేను మాట్లాడిండేవాడిని కాదు నువ్వే ఇదే కాంట్రాక్టరు నువ్వు అక్కడ మూడు నెలల్లో నీళ్ళు ఇచ్చి ఏప్రిల్లో స్టార్ట్ చేసి ఆగస్టుకు వేసి గుజాలు పట్టించుకొని వస్తారా ఇవాళ పేపర్లో కూడా చూడండి మా ఏసీ ఎస్సీ గారిని కూడా చంద్రబాబు నాయుడు సెబాస్ బాగా చేసినారన్నాడు ఇక్కడ కూడా కళ్యాణ చేయండి మూడు నెలలకు నీళ్ళు ఇచ్చితే నీకు అక్కడ మిషన్లు పనిచేసినప్పుడు నీ చేతులు పనిచేసినప్పుడు ఇక్కడ నీ మిషన్లు పనిచేయవా నీ చేతులు పనిచేయవా పనిచేయడానికి ఏమైనా పడిపోతాయా మిషన్లు ఏమైనా మూలం పడిపోతాయా కళ్యాణ పనిచేయడానికి నీ చేతులు ఏమైనా పడిపోతాయా పనిచేయడానికి నువ్వే చెప్పావు కదా ఎన్ని రోజులు ఇస్తానన్నా ఎన్ని రోజులకి ఇస్తున్నావు అడగాల్సిన మాట అడిగాను చాలా సంస్కారం తప్పి మాట్లాడినారు మా వాళ్ళు కూడా మాట్లాడగలరు కానీ వద్దని చెప్పాను కానీ మళ్ళీ మీకు సంస్కారం గుర్తొచ్చింది నిన్న మాట్లాడేటప్పుడు బాగానే మాట్లాడారు మాట్లాడండి నిజంగా తప్పులు చేసి మాట్లాడండి నిజంగా మీరు అభివృద్ధి చేస్తే నాకు అభివృద్ధి కావాలా చాలామంది అన్నారు అన్న నువ్వు అన్ని ముఖ్యమైన విషయాలన్నీ తీసుకొస్తున్నావు ఎలక్షన్లు ఎప్పుడో నాలుగేళ్ళకుంటే ఉంటే ఇలా చేస్తున్నావు పిచ్చర్ లాగా అన్నారు నేను అన్నారు పనులు జరుగుతా చాలేపా అని చెప్తున్నాను ఈవెన్ స్టాంపుల గురించి కూడా నాలుగో సంవత్సరం పెట్టుకుంటే బాగా వస్తుందంటే వద్దు దేశానికి నష్టం జరుగుతుంది స్టాంపుల్లో వంద రూపాయలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు మూడు చిన్న గురించి ప్రపంచంలో ఎవరు సంపాదించలేదు అట్లా వంద రూపాయల స్టాంపు ఏంటి లక్ష రూపాయలు ఏంటి అందుకే నేను ప్రభుత్వానికి చేరాల్సిన ఖజానాకు చేరాల్సిన డబ్బులు చేయట్లేదని నేను మాట్లాడాను దాని గురించి ఈ మీళ్ళ కూడా అంతే చివరిలో మాట్లాడితే చాలా బాగుంటుంది నాలుగేళ్ళు ఏం చేస్తామని అడిగొచ్చు నేను కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నా అంటే పని చేస్తే ఈ ప్రాంతం బాగుపడుతుందని చేస్తూ ఉన్నాను మధ్యం గురించి అంటే కూడా అంతే ఇంత పెద్ద శ్రీమంతుడు అని ఆగర్భ శ్రీమంతుడు అనే పదాన్ని తీసేసాను ఓన్లీ శ్రీమంతుడు ఎందుకంటే వాళ్ళ నాయన పెద్ద సౌకర్యం కాదు ఈయనే సంపాదించింది ఆగర్భ శ్రీమంతుడు అంటే ఆ గర్భం నుంచి ఈ గర్భం నుంచి ఈ గర్భానికి డబ్బులు వస్తే అది ఆగర్భ శ్రీమంతుడు ఒకే గర్భంలో నుంచి వచ్చినప్పుడు అదే ఆగర్భ శ్రీమంతుడు ఒక గర్భ శ్రీమంతుడు అంతే ఇదే సంపాదించింది నేను ఇక్కడ జిల్లాధికారిగా పనిచేసినాను రాష్ట్రాధికారిగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ తిరిగినాను ఎంత ఎవరు ఎవరున్నారు నాకు ఎవరన్నా ఊర్లో ఉండే వాళ్ళకి లేకపోవచ్చే కానీ ఊర్లో ఉండే నాయకుడు పక్క ఊరికి తెలిస్తే నాకు తెలిసి ఉంటాడు ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో నేను తిరిగి రంగేనే పొలంలలో తిరిగాను ఎస్ఎస్జీతో తిరిగాను మున్సిపల్ కమిషనర్ల పనిచేస్తే అందరి గురించి తెలుసు నాకు ఎందుకంటే చదువుకున్నాం పెద్ద ఉద్యోగం చేశాం సంస్కారంగా బతకాలి కాబట్టి సంస్కారంగా బతకాలి అంతే బతకాలి కాబట్టి అన్న కూడా చెప్పాడు రాజకీయం అంటే ప్రజలకు మేలు జరిగాల ప్రజలకు మేలు జరగాల ప్రాంతానికి జెండా పో పోటు ఉంటే దానికి దాంట్లో గర్వం కనపడాలా ఇది జెండా తీసుకుపో ఏ ఇంటికి తీసుకొచ్చావా తీసుకుపో మా జగన్మేన్ ఎంత డబ్బులు ఇచ్చినామో చెప్తాము ఏ ఇంటికి తీసుకెళ్తావా తీసుకుపో మా జగన్మేన్ ఎంత డబ్బులు ఇచ్చినావో చెప్తాము మీకేం అవుతుంది మీరేం చేస్తారు రైతు పట్టుకొని సిగ్గు లేకుండా ఇంత పెద్ద బాగుందని చెప్తా ఇంత అనుభవం ఉందని చెప్తావు ఏ తెలుగుదేశం వాళ్ళకు మాత్రమే డబ్బులు ఇవ్వండి వేరే పార్టీలకు ఇవ్వకండి వైఎస్ఆర్ సిపి అసలు నేను చెందని చెప్తాడు ఏమన్నా ముఖ్యమంత్రి ఎవరన్నా ముఖ్యమంత్రి అట్లా చెప్పగలరా అసలు నీ పవర్ఫుల్ గవర్నర్ అయితే ఒకవేళ నన్ను కూర్చోబెడితే నేను సాయంత్రానికి రాసిపడేసిండేవాన్ని ఇతను పనికిరాడు ముఖ్యమంత్రి కానీ ముఖ్యమంత్రి పనికిరాడు అనుభా కావాలంటే గవర్నర్ ఎక్కడైనా రాష్ట్రంలో పెట్టమను మంచిది అట్లా ముఖ్యమంత్రి ఏం చెప్తావు మైన మధ్యానికి సరఫమైన ధరలకు ఇస్తానంట వర్తించుకో ధరలకు ఇస్తాను ఇట్లా ఎవరో నాకు ముఖ్యమంత్రి చెప్పినాడా కొబ్బరి చెప్పినారా నువ్వు ఏం చదువుకున్నావు ఇక్కడికి వచ్చి ఎంత మోసం చేసేవో జనాల్ని సూపర్ సిక్స్ చెప్పావు ఇక్కడికి వచ్చే పెడుతున్నావు ఇక్కడే కాదు నేను రాష్ట్రానికి వెళ్ళి మాట్లాడుతున్నావు ఒకటి రెండు రోజుల్లోనే సూపర్ సిక్స్లో ఏం జరిగింది ముఖ్యంగా మహిళలను ఎట్లా మోసం చేశావో చెప్తాను అసలు ఎక్కడికైనా వెళ్తే మాట్లాడతాం మాట్లాడు చాలా టైప్ ఉంది అసలు చంద్రబాబు నాయుడు గురించి మోసం గురించి ఊరు ఇంటింటికి తిరిగి చెప్పాల్సిన పని అందరికీ తెలుసు కానీ ఎందుకు చెప్పాలంటే గుర్తు చేయాలా గుర్తు చేయబడితే వాళ్ళు మర్చిపోతారు మనం అన్ని చేస్తాం ఇప్పుడు నిజంగానే చెప్తున్నా సురేంద్రబాబు గారు కానీ గౌరవనీయులు కళ్యాణ్ ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళ నాయకులు కాని నేను అనుకుంటున్నాను ఈ రోజు మీరు వేసిన రోడ్లు ఉంటే నేను నడవాలనుకుంటున్నా ఏ రోడ్డు మీద నడిపిస్తారో నడుపుతారు ఏ రోడ్డు మీద నడిపిస్తారో నడిపిస్తారు అన్న చెప్పినాడు ఎంత కష్టపడి శ్రీరాబరెడ్డి వాటర్ సాగర్ నీళ్లు తీసుకొచ్చినామని మీరు ఎన్ని నెలలు ఆపినారో చూడండి ఎన్ని నెలలు రాకుండా చేసినారో చూడండి తర్వాత నేను అనుకుంటున్నానప్ప మీరు వేసిన బోర్లో నీళ్లు రాదామనుకుంటున్నాను ఏ ఊరు మీరు బోర్లు వేస్తారు ఆ నీళ్లు రాదాం అనుకుంటున్నాను నేను వచ్చి రండి ఎమ్మెల్యే గారు మీరున్నారండి రండి మీ నాయకులు రండి ఏంది మాట్లాడేది మీరు ఏం మాట్లాడతారు అందువల్ల చూసుకొనికోండి మా వాళ్ళకైతే ఖచ్చితంగా పదే పదే మొన్న మాట్లాడినప్పుడు చెప్పారు మాకు మాట్లాడచ్చు కానీ ఒప్పుకోరు మా నాయకులు ఒప్పుకోరు సంస్కారంగా మాట్లాడాలనుకుంటే అది మంచి పద్ధతి అన్న మొన్న ఒకరోజు సంస్కారం తప్పినా నేను సంస్కారంగా మాట్లాడేవాళ్ళు ఈ ప్రాంతం శాంతియుతంగా ఉంది ఇబ్బందులు లేవు పోయేటప్పుడు ఎవడ అడుద్దామా పోతుంటే అడ్డుకునే శక్తి ఉందా ఎవరికైనా అడ్డుకుంటారా మేము ఎప్పుడైనా ఏమన్నా అడ్డుకున్నావా మీ ఇష్టం వచ్చినట్టు మీరు లేదు మా ఇష్టం వచ్చినట్టు మేము పోతాం మీరు చెప్పాలనుకుంటే మీరు చెప్పండి మేము చెప్పాలనుకుంటే మేము చెప్తాం జనాలు నిర్ణయించుకుంటారు ఇంకా నాలుగేళ్ళు ఉంది ఒకటైతే నిజం ఏ అభివృద్ధికి అడ్డుకునే పరిస్థితి లేదు మేము అడ్డుకోము ఓఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మాకు అలాంటిది లేదు అగ్గి కూడా కూడా అడ్డమేయం మీరు పోతుంటే మళ్ళీ మీరు అగ్గిపిల్ల అంటే మేము దాటి అది అడ్డుకుంటుందేమో ప్లాంట్ కలిపిదేమో పంచ కలిపిదేమో మీరు కూడా అగ్గిపి అడ్డమే మీరు చేయండి ఎంత అభివృద్ధి చేస్తారు అవినీతిని అయితే మాత్రం ఓడ్చుకో ఓటు లేదు మీరు సున్నా జుట్టు సంపాదిస్తే రెడ్డి గారు కూడా డబ్బులు ఇవ్వచ్చు బీహార్ ఎలక్షన్ విజయ్ ఇదే డబ్బులతో ఏంటి వంద రూపాయలతో లక్ష రూపాయలు అండి ఇంకా అన్నిటికంటే ఘోరమైంది ఏంటంటే అన్ని కళ్యాణ్ బారులే ఎక్కడ చూసినా కానీ కూడా కళ్యాణ్ బారు కళ్యాణ్ బారు కళ్యాణ్ బారు ఎక్కడ చూసినా కూడా ఎదురండి ఎప్పుడు మేము చిన్నప్పుడు సినిమాలు చూస్తే మళ్ళీ అసెంబ్లీ రావడీ సినిమాలో భాష కూల్ డ్రింక్ భాష పన్స్ అప్ అని చెప్పిన నేను మళ్ళీ అదే దాని మీద మీరు పది రూపాయలు వసం చేసి తింటున్నారు చూడండి ఎంత ఘోరమైంది మున్సిపాలిటీగా పది నుంచి ముప్పై రూపాయలు కొన్ని కొన్ని బ్రాండ్స్ నేను కనుక్కున్నా నేను నాకు ఐడియా ఉంది కొన్ని బ్రాండ్స్ మీద పది రూపాయలు కొన్ని బ్రాండ్స్ మీద ముప్పై రూపాయలు ఇంత డబ్బు తీసుకొస్తుంటే ఆ దేశం అంత తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఎలక్షన్ చేయొచ్చు ఈ మందుల మీదనే స్టాంప్ బీఆర్ ఎలక్షన్ చేయొచ్చు ఏంది ఆ కళ్యాణ ఎలక్షన్ ఎలక్షన్ పెద్ద గొప్పది అది అదంతా దాని స్థాయి అంతా నువ్వు చుట్టేస్తున్న నువ్వు సంపాదించే ముప్పై రూపాయలు ఒక్కొక్క బాటిల్ మీద చేస్తే అన్ని నేను లెక్కలేస్తేనే నేను చెప్పాను ఊరు పేర్లు వీధుల పేర్లు అమ్ముతున్న వ్యక్తుల పేర్లు కులాల వాళ్ళ కులాల పేర్లు కూడా చెప్తాను నేను రెండు వందల తొంభై ఆరు మంది నిష్టి ఉందని చెప్పినాను మున్సిపాలిటీ కాకుండానే ఇంకా అదైతే మిగతా ఎంత ఉంటదో చూడండి అందువల్ల మీరు గుర్తుపెట్టుకోండి ఏదో పాపం పేదలు కష్టపడి వచ్చింటారు మీరే చెప్పారు వాళ్ళకి మంచి కిక్కి వాళ్ళని ఇవ్వండి కానీ మీరు సంపాదించింది దరిద్రం మీరు వాళ్ళ మీద సంపాదించి యాక్సిడెంట్లు పెరుగుతున్నాయి పోతూ ఉంటాయి వీళ్ళని చూసుకోండి సూపర్ సిక్స్ ఏది ఏ స్థాయిలో నడిచింది అనేది జనాలకు తెలుసు ఏ ఇంటికి చెప్తారు ఇప్పుడు కూడా ప్రతి ఇంటికి పోవాల్సిందే పార్టీ ప్రకటించిన రోజులే కాదు మనం అవి పెట్టుకుందాం ఎప్పుడు ఊరిలో పోయినా ఇస్తూ ఉన్నాం జగన్ అన్న వస్తే ఏం చేసినాడు వీళ్ళు వచ్చినాక ఏం చేస్తున్నాడు ఇస్తూనే ఉన్నాం నాలుగు సంవత్సరాలు ఇస్తూనే ఉన్నాం దీన్ని ఆపేది లేదు చెప్తూనే ఉండాలి అప్పుడే అలా గుర్తొస్తుంది తర్వాత ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మనం వీధుల్లోకి వెళ్ళి కొన్ని ఇళ్ళకి వెళ్ళే చూద్దాం ఇప్పుడు మనల్ని అందరినీ ఉద్దేశించి అన్నా